Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఇరవై ఐదవ భాగం. గట్టిగా షడప్ అనగానే ఆ వాయిస్లోని బేస్కి అమ్మో అంటూ చెవి దగ్గరున్న ఫోన్ కాస్త కింద పడేశాడు మూర్తి. కోపంగా బయటకొచ్చి మను అని గట్టిగా అరవగానే అక్కడ పనిచేసే వాళ్ళంతా ఉలిక్కిపడి అభివైపు చూశారు. ఫాస్టుగా మెట్లు దిగి కిందకొచ్చి ఎదురుగా ఉన్న గౌరితో మీ మేడం ఎక్కడా అని గద్దించగానే చేయి పెట్టి పక్కన చూపించగానే తల తిప్పి చూశాడు. గ్రీన్ కలర్ చుడీదార్లో మెల్లో నల్లపూసలు మెరుస్తుంటే చేపకళ్లతో భయంగా చూస్తూ అతని ఎదురుగా వచ్చి నిలబడింది మను. కళ్ళు మాత్రం పైకెత్తి ఓరగా అతన్ని చూస్తుంటే ఒక్క క్షణం అలానే ఉండిపోయాడతను. సహజ సిద్ధంగా ఉన్న ప్రకృతి మొత్తం తనలోనే ఉన్నట్లు అనిపించింది అభికి. మెల్లిగా ఏమైందండి అనగానే తన భావాలేవి కనపడనివ్వకుండా సీరియస్గా కళ్లతో ఒకసారి సర్వెంట్ వైపు చూడగానే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మీరు రెస్ట్ తీసుకోకుండా కిందకెందుకొచ్చారు అని అడుగుతుంటే తన రెక్క పట్టుకుని బలంగా దగ్గరికి లాగి కళ్లల్లోకి కోపంగా చూస్తూ నా మీటింగ్ క్యాన్సిల్ చేయమని చెప్పే రైట్ నీకెవరిచ్చారు అని అడిగాడు. అతని పట్టుకి చెయ్యి నొప్పి పుడుతుంటే అంటే మీకు హెల్త్ బాలేదు కదా అని నొప్పిగా ఉందండి చేతి పట్టుని బిగిస్తూనే నేనేమైనా మంచంలో పడ్డాననుకున్నావా? చిన్న జ్వరానికే నా షెడ్యూల్ మొత్తం క్యాన్సిల్ చేశావు అన్నాడు. అతని చేతిని తోసేస్తూ చెయ్యి చాలా నొప్పొస్తుందండి, ప్లీజ్ వదలండి. నొప్పిగానే ఉంటుంది, నువ్వు చేసిన దానికి నాకెంత లాసో తెలుసా అని కోపంగా అంటే, రే అభి ఏం చేస్తున్నావు? ముందు చెయ్యి వదలరా, నొప్పిగా ఉంటుంది, అయినా నీకోసమే కదా చేసింది అంటూ వచ్చింది అరుంధతమ్మ. గట్టిగా ఒక్క తోపు తనని తోసేసి, చూడు నువ్వు ఇంట్లో జస్ట్ ఒక బొమ్మలాంటి దానివి. ఈ మాన్షన్లో చలనం లేని వస్తువుల్లా నువ్వు ఉండాలే తప్ప నన్ను కంట్రోల్ చేయాలని చూడకు. ఇంకోసారి ఇలా నా విషయాల్లో కలగజేసుకున్నావనుకో చంపేస్తాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు అభిరామ్. ఎర్రగా కమిలిపోయిన తన చేతిని చూసుకుంటూ వెళ్తున్న అభివైపు చూస్తుండిపోయింది మను. మను బాధపడకమ్మా, పద హాస్పిటల్కెళ్దాం. కళ్ళు తుడుచుకుని వద్దమ్మమ్మా మరేం పర్లేదులే అని ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది మను.
Hello Murthy. Yes sir. నీకసలు బుద్ధుందా? తను మీటింగ్ క్యాన్సిల్ చేయమంటే చేయడమేనా? అదెంత ఇంపార్టెంట్ మీటింగో నీకు తెలీదా? కానీ sir, madam. Just shut up Murthy. ఇంకోసారి ఇలా నాకు తెలియకుండా ఇలాంటి పనులు చేశావంటే జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభిరామ్. తను ఫోన్ పెట్టేయగానే మళ్లీ ఫోన్ వస్తుండడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో అభి, నేను డాక్టర్ అంకుల్ని మాట్లాడుతున్నాను అని అటువైపు వినపడ్డంతో, ఆ చెప్పండి అంకుల్, ఎలా ఉంది మీ హెల్త్? Yes, I'm fine. యాక్చువల్గా ఆఫీస్కి వెళ్ళాలి బట్. నో నో అభి, అప్పుడే ఆఫీస్కి వెళ్లే పనులు పెట్టుకోకు. మీ చేతికి చాలా లోతుగా గాయమైంది. బట్ పెయిన్ ఏం లేదు uncle, I'm all right. No Abhi, నీకెలా అనిపిస్తుంది అంతే. మీరు ప్రెషర్ పెట్టే కొద్దీ బ్లీడింగ్ అయి సెప్టిక్ అయ్యే ఛాన్స్ ఉంది, బీ కేర్ఫుల్ అని చెప్పి డాక్టర్ ఫోన్ పెట్టేస్తే విసుగ్గా ఫోన్ పక్కన పెట్టి బెడ్ మీద పడుకున్నాడు అభిరామ్. ఏడుస్తూ వెళ్లిన మను, ఇప్పుడు నేనేం చేశానని ఆయనకి అంత కోపం? ఏదో బాలేదనే కదా మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నాను, అంతేగా, చేయి చూసుకుంటూ దానికే ఇలా చెయ్యాలా అని బాధపడుతూ కూర్చుంది. ఆ మరుసటి రోజు ఎప్పుడూ ఉరుకులు పరుగుల మీదుండే అభికి ఇప్పుడు ఇంట్లో ఉండడంతో తీరిగ్గా ఎనిమిదింట్లకి నిద్రలేచాడు. డాక్టర్ క్లియర్గా చెప్పడంతో ఆ రోజుకి పూర్తిగా ఆఫీస్కి వెళ్లడం మానేసి వీడియో కాన్ఫరెన్స్లోనే మీటింగ్స్ అన్ని అటెండ్ అయ్యాడు అభి. అబ్బా, ఫుల్ టైర్డ్గా ఉంది, గ్రీన్ టీ తాగితే బాగుండు అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళాడు. అభిరామ్ ఇంట్లో ఏమీ తినడు తాగడు. ఆఫీస్లో మాత్రం రోజుకు నాలుగు సార్లు గ్రీన్ టీ తాగడం అలవాటు. చుట్టూ చూస్తూ నిలబడ్డ తన చూపులు ఒకచోట ఆగిపోయాయి అభిరామ్కి. బేబీ పింక్ కలర్ శారీలో చిన్న క్లిప్ పెట్టి హెయిర్ అంతా లీవ్ చేసి చెట్టు నుండి రాలుతున్న పువ్వులని పూలన్నీ కింద పడకుండా దోసిట్లో పట్టుకుంటుంది మను. రెప్పవాల్చకుండా రైలింగ్కి ఆనుకుని తనని పైనుండి కింద వరకు స్కాన్ చేస్తున్నాయి అతడి కళ్ళు. పింక్ కలర్ శారీలో నుండి ఉందా లేదా అన్నట్టుగా కనిపిస్తూ ఊరిస్తున్న సన్నటి నడుము. తను పూల కోసం పరిగెడుతుండడంతో చీర పక్కకి జరిగి నడుం మధ్యలో టెంప్టింగ్గా కనిపిస్తున్న నాభి, పువ్వుల కోసం చూపుల వెంట పరిగెడుతున్న చేప కళ్ళు, పాలుగారే చెక్కిళ్ళు అన్నీ కలిపి పోతపోసిన బంగారు బొమ్మలా కనిపిస్తున్న మను నుండి చూపు తిప్పుకోలేక అలానే చూస్తూ పువ్వులను పట్టుకుంటుంటే తన కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని చూస్తుంటే తెలియకుండానే అతడి పెదవుల మీద చిరునవ్వు చేరింది అభిరామ్కి. ఒక పువ్వుని చేతిలోకి తీసుకుని వాటి రేకులని ఉఫ్ అని ఊదుతుంటే ఆ గాలి అభికి తాకినట్లై మైకంగా కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా అప్పుడే స్మిత నుండి ఫోన్ రావడంతో నేమ్ చూసి చిరాగ్గా ఫోన్ పక్కన పడేశాడు. ఏంటిది, మొన్నట్టుండి ఫోన్ చేస్తుంటే అసలు లిఫ్ట్ చేయట్లేదు అనుకుని మూర్తికి కాల్ చేసింది స్మిత. హలో మూర్తి, అభి ఎక్కడా అని కోపంగా అడిగితే, స్మిత మేడం సార్కి కాస్త ఫీవర్గా ఉండి ఆఫీస్కి రాలేదు.
స్టాప్ అంటూ వెళ్తున్న కార్ని సడన్ బ్రేక్తో ఆపించేసి, ఏంటి? అవును మేడం, మొన్న వర్షంలో తడిచి ఫీవర్ వచ్చిందంట. ఫోన్ కట్ చేసి డ్రైవర్ కార్ టర్న్ తీసుకుని అభి మాన్షన్ పోనివ్వు అనడంతో కారు టర్న్ తీసుకుని అభి మాన్షన్ వైపు వెళ్ళింది స్మిత. ఫాస్ట్గా మాన్షన్కొచ్చిన స్మిత ఫాస్ట్గా కారు దిగి లోపలికెళ్తూ పువ్వుల మధ్య పువ్వులా కలిసిపోయిన మనుని ఒక చూపు చూసి, సెక్యూరిటీ అమ్మాయి ఎవరు? Abhi sir madam wife madam. ఓ ఈ అమ్మాయేనా అనుకుంటూ ఆమెని చూస్తూ లోపలికెళ్ళింది స్మిత. అప్పుడప్పుడు ఆఫీస్ పనుల మీద ఇంటికొస్తుండడం తనకు అలవాటే కావడంతో నేరుగా అభి రూమ్కే వెళ్ళిపోయింది. తను పట్టుకున్న పూలతో తులసి మొక్కని అలంకరిస్తున్న మనుని రెప్పవాల్చకుండా చూస్తున్న అభిని వెనుక నుండి గచ్చి గట్టిగా హక్ చేసుకుంది స్మిత. స్మిత కౌగిలి చిరాగ్గా అనిపిస్తుంటే ఏయ్ వదులు అంటూ తనని దూరంగా తోసేశాడు అభిరామ్. పడబోయి ఏమైందభి? నేనే నీ స్మితని అంటూ దగ్గరికొచ్చి మెడ చుట్టూ చేతులేయబోతే నువ్వేంటిక్కడా? అదేంటలా అడుగుతావు? మొన్న ఉన్నట్టుండి పిలుస్తున్నా వినకుండా వచ్చేశావు. ఏమైందో ఎక్కడికెళ్ళావో తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా? కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. మూర్తికి ఫోన్ చేస్తే హెల్త్ బాలేదని చెప్పాడు. అందుకే ఎలా ఉందోనని వచ్చాను. సరే చూసావు కదా, ఇక వెళ్ళు అని తన చూపుని మళ్లీ గార్డెన్ వైపు చేతిలో పూజ ప్లేట్తో భక్తిగా కళ్ళు మూసుకుని ప్రార్థిస్తున్న మను వైపుకి మళ్లించాడు అభిరామ్. ఏంటభి, నీకోసం ఇంత ఇదిగా వస్తే వెళ్ళమంటున్నావు? అవును, నీకు జ్వరం ఎందుకొచ్చింది? ఒంట్లో వేడి ఎక్కువైందా? నేను తగ్గించనా అంటూనే నెమ్మదిగా వెనక నుండి హక్ చేసుకుంది. విసుగ్గా ఆమె చేతుల్ని విడిపించుకుంటూ, స్మిత నేనిప్పుడు బానే ఉన్నాను, నువ్విక వెళ్ళు అంటూనే మను వైపు చూస్తుంటే అతడు చూస్తున్న వైపు చూసి, ఓ అర్థమైంది, పెళ్ళాం మీద మోజింకా తీరినట్టుందే. తన వైపు చూసి చిన్నగా నవ్వి మళ్లీ చూపులు తిప్పేసి, అది తీరే మోజు కాదులే అన్నాడు. ఓ అంతలా నిన్ను ఎంటర్టైన్ చేస్తుందంట అనగానే తను పట్టుకుంటేనే టచింగ్ ప్లాంట్లా ముడుచుకుపోయి వణికిపోతూ బెదురు కళ్ళుతో చూసే మను గుర్తురాగానే పెదవుల మీద చిరునవ్వు వచ్చేసింది అభిరామ్కి. ఏంటి నవ్వుతున్నావు? మొన్న ప్రీతి కూడా చెప్పింది, తనని ఏదో అందని కొట్టావంట. మమ్మల్ని కూడా మరిపించేంత మత్తుగా మీ ఆవిడ ఏం చేస్తుంది అని స్మిత అడిగితే, మొన్న రాత్రి జ్వరంలో తన నుదుటిని తాకిన మను చేతి స్పర్శ గుర్తొచ్చి నవ్వి, నా భార్య కదా, ఆ పనే చేస్తుంది, ఇక బయలుదేరు. నువ్వు నాతో చేసేది ఆ పనేగా, అది కూడా గొప్పేనా అని వెటకారంగా స్మిత అడిగితే, అది నీకు చెప్పినా అర్థం కాదు, చాలా పేషెన్స్తో మాట్లాడుతున్నా, దాన్ని టెస్ట్ చేసి నాలో మాన్స్టర్ని నిద్రలేపకు. ఓకే ఓకే కూల్, ఎందుకంత కోపం? సర్లే, నీతో కంపెనీ గురించి డిస్కస్ చేయాలి. అదేంటంటే అది డిస్కస్ చేయాల్సింది ఇక్కడ కాదు, ఆఫీస్లో అని బేస్ వాయిస్తో చెప్పగానే, గౌరీ, ఎవరైనా వచ్చారా? బయట ఎవరిదో కారుంది అంటూ గౌరీని అడిగింది మను. అవును మేడం, సార్తో మాట్లాడడానికి ఎవరో అమ్మాయి వచ్చింది. అలాగా, మరి కాఫీ ఏదైనా పంపాల్సింది. సార్ ఏమంటారోనని పంపలేదు మేడం. గెస్ట్లు వచ్చినప్పుడు ఏమి ఇవ్వకపోతే ఎలా? వెళ్ళు, త్వరగా కాఫీ స్నాక్స్ పంపించు. సరేనని గౌరీ వెళ్ళిపోతే స్మిత కోపాన్ని బిగబట్టి, ఓకే, నన్నిప్పుడు వెళ్ళిపోమంటున్నావు అంతేగా, ఇప్పటికి తెలుసుకున్నావు. కాలు నేలకి తన్ని కోపంగా వెళ్తూ మళ్ళీ వెనక్కొచ్చింది. వాట్, మళ్ళీ ఏంటి? నా దగ్గరికి ఎప్పుడొస్తావు? నాకు రావాలనిపించినప్పుడు. అదే ఎప్పుడు? ఇప్పట్లో అయితే కాదు. ఎందుకు? గట్టిగా ఎనఫ్, ఇప్పటికే చాలా అడిగావు, ఇక చాలు బయలుదేరు అనడంతో ఓకే అని కోపంగా వెళ్ళిపోయింది స్మిత. మెట్లు దిగి కిందకొస్తుంటే వైట్ కలర్ బిజినెస్ సూట్లో ఉన్న స్మితని చూసి ఆఫీస్ వర్క్ కోసం వచ్చిందనుకున్న మన ముద్దపప్పు హలో అండి అంటూ పలకరించింది మనస్విని. స్మిత కోపంగా తనని కింద నుండి పైదాకా చూస్తూ, ఇలాంటి దాన్ని చూస్తే మామూలోళ్లకే మతిపోతుంది. కళ్ళు పైకెత్తి అభిరామ్ వైపు చూస్తూ ఇక ఈ మన్మధుడు మారడంలో తప్పేముంది అనుకుంటుంటే కాఫీ తాగి వెళ్ళండి అని నవ్వుతూ పలకరించింది మను. అక్కర్లేదు అంటూ కోపంగా ఫాస్ట్గా అడుగులేస్తూ వెళ్ళిపోయింది స్మిత. పిలుస్తున్నా వెళ్ళిపోతుందేంటి? మేడం, మీరు కాఫీ తాగండి. కాఫీ వైపు చూస్తుంటే అరుంధతమ్మ మాటలు గుర్తొచ్చాయి. వాడికి గ్రీన్ టీ అంటే చాలా ఇష్టం, అది తప్ప వాడేం తాగడు. పాపం జ్వరం వచ్చినా బయట ఆర్డర్ పెట్టుకుని ఫుడ్ తెప్పించుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఏమీ తినలేదు. పోనీ టీ పెట్టిస్తే? అదంటే చాలా ఇష్టం, తాగడేమో. పోనీ బయట నుండి అన్నీ తెప్పించి పెట్టిస్తాను, అప్పుడైనా తాగుతాడా? ఒకవేళ తాగకపోతే అని డౌట్ రావడంతో పోనీ నువ్వు పోనీ పోనీ అనుకో, ఈలోపు లంచ్ టైం అయిపోతుంది అని అంతరాత్మ హెచ్చరించడంతో అవును కదా, అన్ని బయట నుండి తెప్పించి చేస్తాను అనుకొని సర్వెంట్స్తో వాటర్తో సహా అన్నీ తెప్పించి పుదీనా వేసిన గ్రీన్ టీ రెడీ చేసి భయం భయంగానే అభి రూమ్ దగ్గరికొచ్చి ట్రే పట్టుకుని నిలబడింది మనస్విని. లోపలికి అడుగు పెట్టాలంటే ఒంట్లో వణుకు పుడుతుంటే ఏంటో ఎన్నిసార్లు ఇక్కడికొచ్చినా ప్రతిసారి సింహం బోనులోకి అడుగు పెడుతున్నట్టే అనిపిస్తుంది అనుకుంటూ వెళ్ళాలా వద్దా అన్న డైలమాలో అక్కడే ఆగిపోయింది మనస్విని. విన్నారు కదా ఫ్రెండ్స్, మరొకరి ముందు తన భార్యని అభిరామ్ ఎక్కడా తక్కువ చేయట్లేదు. అలాని ఆమె మీద ఇష్టం ప్రేమ ఉన్నాయంటే అది తెలియట్లేదు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. దయచేసి స్టోరీ నచ్చిన వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి friends. Already four five episodes రెడీగా ఉన్నాయి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ కోసం. నచ్చితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చదవండి. Thank you.